ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుతే సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవతామి. ఓం సమ్మక్కాయ నమః, ఓం సారలమ్మాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవర యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఈ సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ కేతు దశ మారిన దాని వలన కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని కొన్ని సంఘటనలు కొన్ని జరగబోతున్నాయి. మరి ఈ కేతు వలన కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చినాయి, కొన్ని చేజారిపోవటం, పెళ్లిళ్ళు కాకోకుండా ఉండటం, వ్యాపారం ముందుకు రాకోకుండా ఉండటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఏ పని చేసినా కూడా ఆ పనిలో వాళ్ళకి విజయవంతం కాకోకుండా ఉండటం, మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి విద్యాపరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఎన్నో విధానాలుగా వాళ్ళు ఎదురు చూసేయి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి ఈ పన్నెండు రాసుల్లో అనేది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధం అనేది మార్పులు అనేది కొన్ని రాబోతున్నాయి. మరి ఆ మార్పులు ఏ విధంగా ఏ టైం నుంచి ఏ టైం నుంచి బాగుంటాయి అనేది మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. కాబట్టి ఏ రాశికైనా కానీ ఏ నక్షత్రానికైనా కానీ మీరు కొద్ది జాగ్రత్త తీసుకొని కొంచెం శ్రద్ధగా మీరు దీన్ని ఆలోచి మీరు శ్రద్ధగా ఆలోచించి ఈ టీవీ మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు విన్నట్టుకైతే మీలో ఉండాల్సిన సమస్యలు ఏమన్నా ఉన్నా, ఏదన్నా నెగిటివ్ ప్లేస్ నెగిటివ్ ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నా, ఎలాంటి సమస్యలు కూడా ఉన్నా కూడా ఆ సమస్యకు అనేది మీకు ఒక దారి దొరుకుతుంది. రెండు వేల ఇరవై ఐదు మీనరాశి సెప్టెంబర్ మాసం ధన నష్టం అనేది ఎక్కువగా కనబడుతుంది. ఈ పేరు బలంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు, పెళ్లిళ్లలో కొన్ని సికాకులు, సంతానంలో కొన్ని ఇబ్బందులు, విద్యారంగంలో కొంత సమస్య. వీళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సమస్యలతో సతమతం అయిపోతున్నారు. మనసుకి ఒక సమస్య బాగుండి ఇంకొక సమస్య బాగోకోకుండా ఉండేట్టుగైతే ఒక దాంట్లో కాకపోయినా ఒక దాంట్లో అయినా జయించి ముందుకు రాగలుగుతాం. ఈ ఐదు సమస్యల్లో వీళ్ళకి డెస్టమెంట్ అయిపోతుంది. చేతి కాడుకు వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంటది. ఇస్తానంటారు, ఇవ్వకోకుండా అయిపోతుంటారు. కళ్యాణం అదుగో ఇదిగో అంటుంటారు, దగ్గరకు వస్తుంటారు, మళ్ళా మేము చెప్తామంటారు, వెళ్ళిపోతుంటారు.
మరి సంతానంలో కూడా వచ్చినట్టుగా అనిపిస్తుంటుంది, బ్రేక్ అయిపోతుంటది. మరి విద్యారంగంలో ఎంత రాసినా కూడా ఏదో ఒక చిన్న సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోతుంటారు. మరి క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు, డబ్బులు నిలబడవు. ఇలాంటి సమస్యలతో వీళ్ళు చాలా వరకు సతమతం అయిపోతున్నారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి వీళ్ళకి రాజయోగం రాబోతుంది. ఆ రాజయోగంలో వీళ్ళు కొంచెం నిలబడినట్టుకైతే తప్పకుండా వీళ్ళు అనుకున్న కార్యక్రమాలు, అనుకున్న పనులు, అనుకున్న ఉద్యోగాలు, అనుకున్న వ్యవసాయంలో ధన్యులవుతారు. మరి వీళ్ళు ఎన్ని రోజుల నుంచి చేస్తున్న పనులు, కుటుంబంలో మనశ్శాంతి లేక కొన్ని ప్రేమ సమస్యలు, కొన్ని మానసికమైన సమస్యలు, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో చాలా వరకు సతమతం అయిపోతున్నారు. మరి అలాంటి సతమతం అయ్యే వాళ్ళందరికీ మరి మంచి కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఉద్యోగంలో కూడా మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొన్ని బదిలీలు కొన్ని రాబోతున్నాయి. మరి మీరు చేసే చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా కొన్ని కొత్త కొత్త పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా లోను తరపు నుంచి కానీ, బ్యాంకీ తరపు నుంచి కానీ, లేదా నాయకుల తరపు నుంచి కానీ మీకు ఒక కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త పనులు కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా మీకు అతి దగ్గరలోనే కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు పడే బాధ, మీరు పడే కష్టం, మీరు పడే వేదన ఆ భగవంతుడు దయ వల్ల మళ్ళా మీకు మంచి టయాలు, మంచి యోగము, మంచి స్థానం రాబోతుంది. కాబట్టి మీ మీద ఎవరో అష్టదిబ్బంధన పూజా బలం చేసిన దానివల్ల ఈ కష్టాలు, ఈ ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈ అష్టదిబ్బంధన పూజా బలం అనేది మీ మీద నుంచి అది చక్రం తిరుగుతుంది కాబట్టి దాన్ని మనం తొలగిస్తేనే మీ జీవితానికి ఒక మంచి మార్గము, పరమార్గం కలిసిద్ది. మరి అది ఎలా కలిసిద్ది స్వామి, దానికి ఎలా మనకు తెలిసిద్ది, మరి మనకి ఎవరు చేశారని మనకి ఎలా అర్థమవుతుంది అనేట్టుగా చాలా మంది చాలా చాలా సందేహాలు ఉన్నారు. కాబట్టి మీకు ఎలాంటి సందేహం ఉన్నా ఏదున్నా కూడా డైరెక్ట్ గా మా దగ్గరికి వచ్చి మీ పేరు, వయసు, గోత్రం చెప్పి మీరు నిలబడితే మీ గురించి ఇక్కడ అమ్మవారు అంజనం వేసి ఆఫీసులోనే, మా ఆఫీసు ఇక్కడ దిల్సుఖ్ నగర్ లో సాయిబాబా గుడి ఎదురుగా, హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ సాయిబాబా గుడి ఎదురుగా ఉంది. కాబట్టి మీరు ఒక రోజు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినట్టుగైతే మిమ్మల్ని ఆ పూజలో కూర్చోబెట్టి మీ పేరులో అంజనం వేపించి మీ మీద ఎలాంటి గ్రహాలు ఉన్నాయా లేవా అనేది కూడా మీ కళ్ళ ముంగలే చూపించి మీకు ఏమేమి నడుస్తున్నాయి, ఏమేమి నడవట్లేదు, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, ఎవరెవరు ఏమేమి చేయటం లేదు, మరి దీనికి మార్గం ఎట్లా, పరమార్గం ఎట్లా, మరి ఎవరన్నా చేసినా కూడా మీరు అవి ఎలా తీపిచ్చుకోవాలి, దానికి ఏ రూట్ లో పోతే మనకి బాగుంటుంది, మరి దీనికి ఎన్నో ఖర్చులు, ఎన్నో పూజలు ప్రకారంగా ఎన్నో మందికి చాలా మంది సందేహాలు ఉంటాయి. కాబట్టి మీరు ఒకసారి డైరెక్ట్ గా వస్తే మీకు ఏ సమస్య ఉందా అనేది మీ కళ్ళ ముంగలే మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి ఏ ఏది చేసినా కూడా తొందరపడి మీరు ఏ నిర్ణయం తీసుకోవద్దండి. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో విధానాలు కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సి సెప్టెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనయోగం, లక్ష్మీ యోగం, స్థానయోగం, శని ప్రాప్తి యోగం. శని ప్రాప్తి యోగం అనేది చివరి స్టేజీస్కి వచ్చేసేసింది. వీళ్ళు ఇప్పుడు ఎక్కాల్సింది పై మెట్టే గాని కింద మెట్టు కాదు. మరి వీళ్ళకి కష్టాలు తొలగి ఎన్నో రోజుల నుంచి ఇలా పడ్డ కష్టాలు, ఎన్నో రోజుల నుంచి ఒక రోజు భోజనం ఉండి, ఒక రోజు నిద్ర లేక, ఒక రోజు భోజనం లేక, ఒక రోజు మనశ్శాంతి లేక ఎన్నో బాధలు పడుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి శుభవార్త రాబోతుంది. ఈ కుంభరాశి వాళ్ళకి అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది రాబోతుంది. నక్కను తొక్కి వచ్చినట్టుగా, నక్కతోక తొక్కి వచ్చినట్టుగా వాడు అదృష్టాన్ని బట్టి నక్క ముఖం చూసి వచ్చేవరా నాన్న అన్నట్టుగా చాలా మంది సామెత అంటుంటారు. అదే విధంగా వీళ్ళకి ఏదో ఒక రూపంలో, స్త్రీ రూపంలో గాని, వ్యాపార రూపంలో, బిజినెస్ రూపంలో, చేసే పనులో గాని, చేసే బిజినెస్ లో గాని, ఏదో ఒక విధంగా గాని భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి రాబోతుంది. వీళ్ళు ఊహించని అదృష్ట యోగం అనేది రాబోతుంది. మరి అధిక ఖర్చులు తగ్గించండి. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా తొందరపాటు వద్దు. విద్యారంగంలో ఆలోచనలు ఎక్కువగా ఉండాలి. ఆలోచనతో చేయండి. సొంత నిర్ణయం చేశారనుకోండి కొంత ఇబ్బంది పడతారు. ఎదుటి వాడి డైరెక్షన్ కూడా తీసుకొని చేయండి, విజయవంతం అనేది అవుతుంది. మరి ఈ నెల పదిహేను నుంచి వ్యాపార రంగంలో చాలా వరకు చాలా చాలా కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా చాలా వరకు రాబోతున్నాయి. వాహన ప్రయాణాలు రాబోతున్నాయి. శత్రువులపై మీకు విజయం అనేది రాబోతుంది. వాహనాల గండం అనేది ఒకటి రాబోతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా తొందరపడి మీరు చేయకోకుండా ఆస్తులు కొన్ని కొనుగోళ్లు కూడా కొన్ని కొన్ని రాబోతున్నాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు, చేసే కార్యక్రమాలు, భార్య నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, మీ తల్లిదండ్రుల నుంచి కానీ కొంత రావాల్సిన ఆస్తులు కానీ, పెద్దవాళ్ళ దగ్గర నుంచి కొంత భూమి విశేషాలు కానీ, మీ తాతల ముత్తాతల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు, స్థిరాస్తులు కూడా ఇప్పుడు మీకు మంచి అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం రాబోతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా వృద్ధుల్ని ప్రేమించండి, పెద్దవాళ్ళని ఆశీర్వాదం తీసుకోండి. అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది. మనకి ఎంత తెలిసినా కూడా దైవ అనుగ్రహం లేనిది మనం ఏది చేయలేము. కాబట్టి ఆ దైవ అనుగ్రహం మనకి ఎక్కువగా కావాలి అంటే మనం చేయాల్సింది యత్నము ప్రయత్నమురా అన్నాడు. మనం చేసే యత్నము ప్రయత్నంలోనే కొన్ని అర్థాలు, కొన్ని కొన్ని పరమార్థాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ జీవితంలో చాలా మంది అనుకునేది ఒకటే, ఈ జీవితం ఇంతేనా, ఇరవై నాలుగు గంటలు కష్టపడాల్సిందేనా, ఇక ఇగంటూ నాకు టైం అనేది వస్తుందా రాదా అన్నట్టుగా చాలా మంది మనసులో చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారం అయ్యే అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే మార్గాలు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి, ఆలోచన చెయ్యండి. కాబట్టి మనకి ఎంత తెలిసినా తెలియనట్లుగా ఉండండి. మాకు అన్ని తెలుసు అని మీరు ముందు ముందు పోయారనుకోండి, లేనిపోయిన దాంట్లో మిమ్మల్ని ఇరికిస్తారు. లేనిపోయిన దాన్ని మిమ్మల్ని ఇరికించి మనశ్శాంతి లేకుండా చేసి మిమ్మల్ని ఆందోళన పాలు చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహాలు అనేది కొన్ని కనబడుతున్నాయి. మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. దీంట్లో రాహుకేతు గ్రహాలు ఎక్కువగా మిమ్మల్ని ఘోషిస్తున్నాయి. ఈ రాహుకేతుల గ్రహాల వలన మీ మైండ్, మనస్సు, ఆలోచన, తెలివితేటలు భంగమైపోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీరు పడ్డ కష్టానికి కూడా ప్రతిఫలం లేకుండా అయిపోతుంది. ఎందువల్ల? ఇది గ్రహ ప్రభావం వలన. ఆ గ్రహ ప్రభావం ఎవరో నీ మీద, మీ కుటుంబం మీద, మీ కుటుంబం మీద మీ అమ్మకో, మీ నాన్నకో, మీ చెల్లికో, నీకో, మీ భార్యకో, మీ పిల్లలకో ఏదో విధంగా మీ మీద ప్రయోగం పంపించారు కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఆ విధానాన్ని మనం తీసేయాలి. తీసేయాలంటే మీ పేరు, వయసు, గోత్రనామము మీరు మాకు డైరెక్ట్ గా ఫోన్ చేసినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక బలాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, బయట ఏముంది, పిల్లల మీద ఏముంది, ఏమి నడుస్తుంది, ఏమి నడవబోతుంది అనేది చూసి జాగ్రత్త చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం అమ్మవారు ఆశీర్వాదం, కనకదుర్గ, శ్రీ కనకదుర్గ అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీకు అష్ట ఐశ్వర్యాలు, భోగ్య భాగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా విజయవంతం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మొత్తం చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.